హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వర్షాకాలంలో చేపలు బాగా దొరుకుతాయి కదా, వాటితోటి పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా ఇంట్లో అయితే చేపల పులుసు చేయాలంటే మా అత్తయ్యే అండి. మా వాళ్ళందరూ లొట్టలేసుకొని మరీ తింటారు. అయితే ఈసారి ఎలా చేయాలో నేను కూడా నేర్చుకోవాలి అనేసి మా అత్తయ్య గైడెన్స్లో చేయడం స్టార్ట్ చేశాను. దానికోసం ముందుగా ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్రని మంచిగా వేయించుకోవాలండి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు వచ్చే స్మెల్కి మనకు అర్థమవుతుంది అవి బాగా వేగాయా లేదా అని. ఈ చేపల్లో ఎక్కువగా omega three fatty acids, vitamin D అనేది ఎక్కువగా ఉంటుందండి. వాటి వల్ల మన హెల్త్కి చాలా మంచిది, అలానే పిల్లలకి కూడా చాలా మంచిదండి. కాబట్టి ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇవి వేగిపోయాయండి. వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ చేపలకి ఇది సరిపోతుందండి, టూ స్పూన్స్. అందులోకి జీలకర్ర, మెంతులు, ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు తీసుకోవాలి. అలానే ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు ఆనియన్ని తీసుకున్నా అండి. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఇది సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసుకున్నా అండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కలిపి కలుపుకోవాలి మొత్తం. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి, చేపల పులుసు చేసిన రోజు కంటే తర్వాత రోజు ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది అని. అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో కూడా అంటూ ఉంటారు. అది నిజమో కాదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ అన్నీ బాగా వేగాయండి. అడుగు ఎక్కువ పట్టకుండా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీని చాలా జాగ్రత్తగా చేయాలండి. మనం ఎక్కువగా కలపకూడదు, కలిపితే మాత్రం ముక్క అనే ముక్క చెదురవుతుంది. అందుకోసం జాగ్రత్తగా చేసుకోవాలి.
ఇక్కడ నేను పీసెస్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకోవడం అంటే ఒక్కొక్క పీస్ని జాగ్రత్తగా పైకి కిందకి అనుకుంటే సరిపోతుందండి, మరీ బాగా ఏం కలపనవసరం లేదు. ఒకసారి అలా తిప్పుకుంటే సరిపోతుంది. అన్ని పీసెస్ని ఒకసారి తిప్పుకున్న తర్వాత దీనిలో మనం ఏవైతే మసాలాలు యాడ్ చేయాలో అవి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇదేంటి అని అంటే నార్మల్ చికెన్ మటన్ చేసినట్టుగా కాకుండా మన ట్రెడిషనల్గా మన పెద్దవాళ్ళు ఎలా అయితే ఇంతకుముందు చేపల పులుసు చేసుకున్నారో పక్కాగా అదే స్టైల్లో ఇక్కడ చేసి చూపిస్తున్నాము. ఇందులోకి ఒక టూ స్పూన్స్ కారంని యాడ్ చేసుకోవాలి. అలానే one one spoon or one and half spoon సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కాస్త చూసుకొని యాడ్ చేసుకోండి, మరి ఉప్పు ఎక్కువైనా కూడా బాగుండదు. అలానే వన్ స్పూను ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి జాగ్రత్తగా కలబెట్టుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోకి చింతపండు పులుసు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు పులుసుని నేను నానబెట్టి ఉంచుకున్నా అండి. దాన్ని ఆ చింతపండు పులుసుని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఫిష్ని మీకు కలపడానికి భయం వేస్తే కనుక కలపకుండా అలానే చింతపండు పులుసుని యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదండి, అంతా మిక్స్ అవుతుంది చింతపండు పులుసులో. అలానే ఎక్స్ట్రా ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ముక్కలన్నీ మునిగేటట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉట్టి చింతపండు పులుసు అంటే మరీ పులుపు ఎక్కువ అవుతుంది కాబట్టి నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. One glass or two glass ముక్కలైతే మునగాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి జాగ్రత్తగా అంతా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు ఏమాత్రం చెదరకుండా చూసుకోవాలండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి ఒకసారి. ఇక్కడ వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయాయండి, దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర, అది పౌడర్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకొని దాంతోపాటు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే చేపల పులుసు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.